అది ఏ దేశంలోని ప్రాంతం? ఐగుప్తు దేశంలోని ప్రాంతమే. కానీ పోయిన వారం కూడా 10 తెగుల గురించి మనం ధ్యానం చేసుకున్నాం, రకపేజో పదవమిచ్చుతో అని. అంటే 10 రకాల అద్భుతాలతో దేవుడు ఇశ్రాయేలీ ప్రజలను ఐగుప్తు ప్రాంతం నుంచి విడుదల చెందించాడు. విడుదల చెందించాడు అంటే వాళ్ళు ఎక్కడో బానిసగా బతుకుతున్నట్టు, ఎక్కడో ఖైదీ అయిపోయినట్లే. కాబట్టి ఎవరి కింద? ఐగుప్తు రాజైన ఫరో కింద వీళ్ళు బానిస బతుకు బతుకుతున్నారు. అంటే అక్కడికి వెళ్ళి బాగా సంపాదించి ఫలించి అభివృద్ధి పొందారు కాబట్టి ఫరో ఇష్టపడలేకపోయాడు. వీళ్ళని చూసి అసూయ చెందాడు. వీళ్ళని చూసి అసూయ ఈర్ష్యతో ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా అయినా బాధించాలన్న ఒక కోణంతో, ఒక తాత్పర్యంతో వారిని చాలా ఇబ్బందులు పెట్టాడు. వీరి మొర్ర దేవునికి చేరుకుంది కాబట్టి దేవుడు మోషేను లేవనెత్తి ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా పెట్టి ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు ప్రాంతం నుంచి ఊరకనే తీసుకురాల. మన 7వ అధ్యాయం 35వ వచనంలో పోయిన వారం చదువుకున్న నిర్గమకాండంలో, వారి మధ్య నేను సూచక్రియలను మహత్కార్యములను చేసి ప్రపంచంలోనే అంటే దేశంలోని అందరూ కూడా యెహోవాయే దేవుడని తెలుసుకున్నట్లు సూచక్రియలు అద్భుత కార్యాలు చేసి వారిని విడుదల చేస్తానన్నాడు. మీరు ఆలోచించాలి, 10 అద్భుతాలు ఎందుకు చేశాడనేది. అప్పటి వరకు ఐగుప్తు ప్రజలకు కూడా ఆ యెహోవా దేవుడు అనేది తెలియదు. వారు, నేను పోయిన వారం కూడా చెప్పాను, ఎందుకు నీటిని రక్తంగా మార్చాడనేది. వారు ఆటి యొక్క నీటిని ఒక దైవంగా కొలిచేవాళ్ళు. కప్పల్ని, పేలుని, జోరేగల్ని, లేదంటే వాళ్ళకు వచ్చిన ప్రతిదీ ఆ 10 రకాలని కూడా ఒక రకమైన ఆ దైవంగా వారు పోల్చారు. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వాటికంటే సర్వశక్తిమంతుడని నిరూపించడానికే వాటిలన్నింటిని అక్కడ నిర్మూలన చేశాడు. నిర్మూలన చేసి ఇశ్రాయేలు ప్రజల్ని విడుదల చేశాడు. ఎంత గొప్ప మహత్యం! అందుకే దేవాది దేవుడు ఈవెన్ ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేసి ఇగో ఇశ్రాయేలు ప్రజల్ని ఎర్ర సముద్రాన్ని దాటించాడు. అంత మహత్కార్యాలను మనం గత వారం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఇదిగో అయితే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని 10 తెగులతో, 10 అద్భుతాలతో, 10 సూచక్రియలతో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు ప్రాంతం నుంచి విడిపించాడు. ఒక ప్రశ్న వేసుకోవాలి ఏంటంటే, దేవుడు ఇదిగో ఈ ఐగుప్తు ప్రాంతం నుంచి దేవుడు విడిపించిన తర్వాత వీరు కనాను చేరటానికి అప్పటి నుంచి, అంటే ఆ దినం పస్కా దినం. ఏ దినం పస్కా దినం? చివరి తెగులేంటి? తొలుచూలు. తొలుచూలు బిడలను, ఐగుప్తు బిడలను సంహరించిన తర్వాత నేను అంటున్నా, తొలుచూలు పిల్లల్ని ఎందుకు చంపించాడో కూడా నేను పోయిన వారం చెప్పినట్లున్నా. ఎందుకంటే ఐగుప్తు ప్రజలు పాపపూరితమైన ప్రజలు వాళ్ళు.
పాపపూరితమైన జనాంగాన్ని దేవుడు సంహరిస్తాడు. దావీదుకి బెత్షెబాకు పుట్టిన కుమారుడు చనిపోయాడా? చనిపోయాడు. మొదటి బిడ్డ పాపముతో పుట్టిన బిడ్డ, దావీదుకి బెత్షెబాకు పుట్టిన బిడ్డని దేవుడు సంహరించాడు, పాపాన్ని పరిహరించాడు. అలాగే ఐగుప్తు ప్రజలు అప్పుడుతో పాపంతో కూడి ఉన్నారు కాబట్టే చివరి తెగులైన తొలిచూలులను సంహరించి ఐగుప్తు సింహాసనం మీద ఉన్న రాజుతో సహా ఎక్కడైతే పాపపూరితమైన క్రియలు జరిగిన వారి తొలిచూలను అందరినీ కూడా సంహరించి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాడు దేవుడు. అక్కడ నుంచి అప్పుడు నుంచి పస్కా ప్రారంభమైంది. ఈ దినాల్లో పాస్ ఓవర్ అనే పండుగ కూడా జరుపుకుంటున్నారు చాలా సంఘాల్లో. పాస్ ఓవర్ అంటే పస్కా పండుగ ఎప్పుడు ప్రారంభమవుద్దంటే ఇదిగో వారిని విడిపించిన కాలం. ఇది యూదుల క్యాలెండర్ ప్రకారం ఇప్పుడు పస్కా స్టార్ట్ అవుద్ది వాళ్ళకి, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కాదు. పస్కా అనేది ఇప్పుడు ప్రారంభమయ్యేది యూదుల క్యాలెండర్ ప్రకారం. అది ఇప్పుడు, ఎందుకంటే లోకంలోని రెండు క్యాలెండర్లు ఉన్నాయండి, యూదులు ఇస్రాయేలీలు. ఇప్పుడు మన క్యాలెండర్ ఇంగ్లీష్ క్యాలెండర్ వాడరు. ఇప్పుడు ప్రకారం వాళ్ళకి మే నెల 5వ తారీఖు కాదు, మే నెల 5వ తారీఖు కాదు వాళ్ళకి. వాళ్ళ క్యాలెండర్ వేరుంటుంది, వాళ్ళ క్యాలెండర్ వేరుంటుంది. వాళ్ళ క్యాలెండర్ ప్రకారం వాళ్ళు నిర్ణయించుకున్న దాన్ని బట్టి ఇప్పుడు పస్కా జరుగుతుంది వాళ్ళకి. ఇదిగో పస్కా అంటే దేవుడు వారిని ఐగుప్తు నుంచి విడుదల చెందిన దినాన్ని సూచికగా, ఒక నిబంధనగా ఇశ్రాయేలు ప్రజలు యూదులు నిర్ణయించుకున్న పండగ ఈ పస్కా పండుగ. ఇదిగో ఆ దినం నుంచి, పస్కా పండగ దినం నుంచి కనాను చేరే వరకు కూడా వాళ్ళకి పట్టిన కాలం 40 సంవత్సరాలు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతం నుంచి కనాను చేరుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 40 సంవత్సరాలు. జాగ్రత్తగా నాలుగు ఈరోజు ప్రాముఖ్యమైన ఒక అంశాన్ని మీకు గుర్తు చేసి ఈ ధ్యానం చేద్దామని ఆశపడుతున్నాను. ఇదిగో 40 సంవత్సరాలు. ఇప్పుడు జనరల్గా ఐగుప్తు నుంచి ఇస్రాయేల్ దేశం, కనాను దేశం రావటానికి 400 కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు? 400 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళటానికి దాదాపుగా 400 కిలోమీటర్లు. కానీ నేరుగా వెళ్తే, నడిచి వెళ్తే 11 రోజులు. ఇస్రాయేల్ ప్రజలకి పట్టే కాలం 11 రోజులు. 400 కిలోమీటర్లు వాళ్ళు 11 రోజుల్లో నడిచి వెళ్ళిపోగలరు. అది వాళ్ళు చెప్పిన దినం. అయితే మరి ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు ప్రాంతం నుంచి కనాను చేరడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 40 సంవత్సరాలు పట్టింది. 11 రోజులు ఎక్కడ, 40 సంవత్సరాలు ఎక్కడ? 40 రోజులు, 40 రోజులు కూడా కాదు, 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు. 11 రోజుల కాల పరిమాణం కలిగిన, లేదంటే ప్రయాణ దూరం కలిగిన ఆ యొక్క ప్రయాణాన్ని దేవుడు 40 సంవత్సరాలు పొడిగించాడు. నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు దేవుడు 40 సంవత్సరాలుగా దాన్ని పొడిగించాడు? 400 కిలోమీటర్లని 8000 కిలోమీటర్లుగా పొడిగించాడు దేవుడు.
ఇశ్రాయేలు ప్రజలు అప్పటికి ఇశ్రాయేలు ప్రజలు అప్పటికి ఆ ఐగుప్తు ప్రాంతంలో పాపపూరితమైన ప్రజల మధ్యన మరి రాకపోకలు ఉన్నాయి కదా, రాకపోకలు ఉన్నాయి కాబట్టి అక్కడికి ఇక్కడికి పాపపూరితమైన జనాల మధ్యన ఉన్నారు కాబట్టి దేవుడు వీరిని పరిశుద్ధపరచడానికి, వీరికి ఇన్ని శుద్ధీకరణ చేయటానికి దేవుడు వారిని 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు చేశాడు. అదేంటయ్యా, కనీసం 22 రోజులైనా బాగుండేది, ఒక నెల రోజులైనా బాగుండేది, 2 నెలలైనా బాగుండేది కదా, ఒక సంవత్సరం అన్నా బాగుండేది కదా. కానీ 40 సంవత్సరాలు చేశాడు. దాంట్లోనే అరణ్యంలో రాలిపోయారు అందరూ. కనాను నుంచి ఐగుప్తు నుంచి బయలుదేరిన వారందరూ కూడా కనాను చేరేపాటికి వారి యొక్క జీవితకాలం అయిపోయింది, అక్కడే చచ్చిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవాది దేవుడు ఇదిగో నేరుగా 400 కిలోమీటర్ గాజా అనే ప్రాంతం మీదుగా వెళ్తే 400 కిలోమీటర్. ఇప్పుడు గాజాకిను కనాను ప్రాంతం ఇస్రాయేల్ దేశానికి యుద్ధం జరుగుతుంది కదా, ఐగుప్తు నుంచి గాజా మీదుగా ఇస్రాయేల్ దేశం వెళ్తానికి 400 కిలోమీటర్లు, 11 రోజుల ప్రయాణం. కానీ దేవుడు వారిని షూరు అరణ్యం ద్వారా ఎర్ర సముద్రం మీద దాటించి షూరు అరణ్యంలోకి దించి షూరు అరణ్యం నుంచి సీనాయి కొండ మీదుగా 40 సంవత్సరాలు మోయాబు దేశం మీదుగా కనాను ప్రాంతాన్ని ప్రవేశించాడు. మీరు అర్థం చేసుకోవాలి ఇశ్రాయేలు ప్రజల ప్రయాణం. ఎర్ర సముద్రం మీదుగా షూరు ప్రయాణం చేరి షూరు అరణ్యంలో దిగి షూరు అరణ్యం నుంచి సీనాయి పర్వతం మీదుగా మోయాబు దేశం నుంచి యోర్దాన్ నది దాటి కనాను ప్రాంతాన్ని చేరారు వీళ్ళు. ఎందుకు ఈ ప్రయాణాన్నే సీనిక్ ప్రయాణం అంటారు. సీనిక్ అంటే ఇది ఎలా ఉంటుందంటే సుందరమైన ప్రయాణమే, కానీ లాంగెస్ట్ ట్రావెల్. ఒక భక్తుడు ఇదే అంటాడు, ఏది షూరు అరణ్యంలో ప్రయాణించటం అందకరమైన ప్రయాణమే, సైట్ సీయింగ్ అంటారు సిరా, అలాగే అక్కడి నుంచి వచ్చిన పదమే సీనిక్ ట్రావెల్. సీనిక్ ట్రావెల్ అంటే ఈ ప్రయాణం సుందరమైందే, అంటే దేవుడు అనుగ్రహించేది ఆహారం ఇవన్నీ సుందరమైందే, కానీ ఈ ప్రయాణంలో ఇది అతి త్వరగా ముగించే ప్రయాణం కాదు, లాంగెస్ట్ ట్రావెల్. ఇప్పుడు ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళడానికి 400 కిలోమీటర్లు అండి. ఈ 400 కిలోమీటర్లని 8000 కిలోమీటర్లు అంటే ఢిల్లీకి ఇక్కడ నుంచి 1600 కిలోమీటర్లు. ఢిల్లీ వెళ్ళి కన్యాకుమారి వెళ్ళి ఇక ఇటు తిరిగి వస్తే కానీ ఈ 8 కిలోమీటర్లు అవదు. వీళ్ళు ఇలా తిరిగి వచ్చారు. మరి ఇలా వెళ్ళి మళ్ళీ కన్యాకుమారి వెళ్ళి అవసరమైతే ఇటు నుంచి ఇటు విజయవాడ వచ్చి 400 కిలోమీటర్లు నేరుగా ఉండే ప్రయాణాన్ని దేవుడు ఎలా తిప్పుకొచ్చాడు చూడండి. 8000 కిలోమీటర్లు చేశాడు. 1600 కిలోమీటర్లు, ఇదో 16, అదో 2000, ఇదో ఒక 2000, మళ్ళీ ఎలా తిప్పుకొచ్చాడు దేవుడు.
ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మార్గ మధ్యములో దేవునితో గడపటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని నేను కొన్ని మాటలు మాత్రమే. ఎందుకు దేవుడు ఈ యొక్క ప్రయాణాన్ని, 11 రోజుల ప్రయాణాన్ని, 400 కిలోమీటర్ల ప్రయాణాన్ని 8000 కిలోమీటర్ల ప్రయాణంగాను 40 సంవత్సరాల ప్రయాణంగాను దేవుడు చేశాడంటే, మొట్టమొదటి ఏంటంటే వారికి కష్టం అనేది తెలవాలి. కష్టం అనేది తెలవాలి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళేది ఏంటిది? పాలు తేనెలు ప్రవహించు దేశం. వీళ్ళు నీళ్లు పోయే అవసరా ఏ చెట్టుకి, కష్టపడి పండించవసలా ఏ పొలానికి, తినేసి ఊస్తే పండుద్ది అది. అలాంటి సారవంతమైన భూమిలోకి వెళ్తున్నారు వీళ్ళు. ఎంత సుఖంగా జీవించవచ్చో. పాలు తేనెలు ప్రవహించు దేశం అని బైబిల్లోనే రాయబడింది. పాలు తేనెలు ప్రవహిస్తే ఇంకా కష్టపడాల్సిన పనే ఉంది, పట్టుకుని తాగటమేగా. ఇలా ప్రవహిస్తుంటే పట్టుకుని అమ్ముకోవడమే. ఇంకా ఈ రెండు అమ్ముకుంటే చాలు జీవితంగా సుఖమయం అయిపోద్ది. అలాంటి సుఖకరమైన, క్షేమకరమైన, లాభకరమైన జీవితంలో ప్రవేశించబోతున్నారు. కాబట్టి ఇప్పుడు వరకు గోషేను ప్రాంతంలో ఉన్నారు. వీరికి ఐగుప్తు ఆచారాలు మాత్రమే తెలుసు. ఎవరిని పూజించాలి, ఏ విధంగా పాపం చేయాలనే ఆలోచన ఒకటే తెలుసు. కాబట్టి దేవాది దేవుడు వీరిని శుద్ధి చేయటానికి, వీరికి బోధించటానికి వీరి ప్రయాణాన్ని లాంగెస్ట్ ట్రావెల్ చేశాడు, దూర ప్రయాణం చేశాడు దేవుడు. నేరుగా చాలామంది అనుకుంటారు, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, లేదంటే పనిపాట్లు ఏం చేసినా ఒకేసారిగా ఈ నెలలోనే లేదంటే ఈ సంవత్సరంలోనే ఎక్కువగా సంపాదించేవాలి, పలానా వ్యక్తి కంటే వాళ్ళు 2 డాబాలు కడితే నేను 4 డాబాలు కొనాలి, వాళ్ళు ఒక కారు కొంటే 4 కార్లు కొనాలి అంటే అభివృద్ధి ఒకే రాత్రికి కావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకే రాత్రిలో సడన్ గ్రోత్ కావాలి, ఒక మెట్టు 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 ఎక్కకూడదు, ఒకేసారి 4-5 మెట్లు దూకాలని చూస్తూ ఉంటారు. కిందకి ఎక్కేటప్పుడు పైకి ఎక్కేటప్పుడైనా సరే తొందరగా వెళ్ళిపోవాలి, అంత టైం లేదు మనకి, అంతగా ఒకేసారి సంపాదించేవాలి అని దానికోసం ఏం చేస్తారంటే తప్పుడు అడుగులు కూడా వేస్తారు. దూకటం తప్పుడు అడుగులే, ఒక్కో మెట్టు ఎక్కాలి. ఈ తప్పుడు అడుగులు వేయకుండగా, ఈ తప్పుడు అడుగులు వేయకుండగా దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని సరైన నడకలో నడిపించడానికి సీనాయి అంటే పరిశుద్ధమైన కొండ ద్వారా, యేసుక్రీస్తు అనే రక్తము ద్వారా ఇదిగో అరణ్యంలో ప్రవహించాడు. వీళ్ళు గాజా వెళ్తే 10 ఆజ్ఞలు ఉండే కాదు. గాజా ద్వారా కనాను ప్రాంతాన్ని చేరితే ఇదిగో ఈ 400 ప్రయాణాలు, 400 కిలోమీటర్లు వీళ్ళు కనుక ప్రయాణం చేస్తే వండుకోవడం, వాయించడం 11 రోజులు అయిపోయేది, పిల్లలతో వాళ్ళతో వెళ్ళిపోయేవాళ్ళు.
వీళ్ళకి దశాజ్ఞలు ఉండే కాదు. సీనాయి పర్వతం దగ్గర ద్వారా వెళ్ళారు కాబట్టి, షూరు అరణ్యంలో వెళ్ళారు కాబట్టి, మారా లాంటి మధురమైన జలాల ద్వారా వెళ్ళారు కాబట్టి వీరికి కష్టం అనేది తెలిసింది. వీరికి పదాజ్ఞలు వచ్చినాయి. దేవుడు వీరిని పరిశుద్ధపరిచాడు. ఇలా వెళ్ళారు కాబట్టి మీరు డ్యూటరానమీ చూస్తే, దినవృత్తాంతాల గ్రంథం చూస్తే, మోషే ధర్మశాస్త్రాన్ని రెండవసారి వల్లించాడు. రెండవసారి అంటే 2 సార్లు బోధించడం జరిగింది. 2 సార్లు బోధించడం జరిగింది. సింపుల్గా నేను చెప్పి ముందుకెళ్తా చూడండి. ఎందుకు దేవుడు ఈ యొక్క ప్రయాణాన్ని 40 సంవత్సరాలు చేశాడంటే, ఒకటి వారికి డిఫికల్టీస్ తెలుసుకోవడానికి, రెండవది షార్ట్ వేలో ఎప్పుడు కూడా మనం ఒకేసారి అభివృద్ధి పొందలేమండి. మీరు అలా అనుకోవద్దు. ఇప్పుడు కాక ఇప్పుడు వచ్చాడు, ఇంత సంపాదించేశాడు అని ఎవరినైనా అనుకోవచ్చు మనం. అలా మనం కూడా సంపాదిస్తే బాగుండు, ఎవరో ఒకళ్ళు మోసం చేసి, ఎవరో ఒకళ్ళు అన్యాయం చేసి, అది ఎక్కువ కాలం నిలవదండి. అది ఎక్కువ కాలం నిలవదు. దేవుడు మనకు అలా నేర్పల. ఒకవేళ ఆ మార్గంలో వెళ్తే తొందరగా సంపాదిస్తాం, ఒకళ్ళకి అన్యాయం చేస్తే 1 రూపాయి 2 రూపాయలు చెప్పి మనం గనక చేసి అన్యాయం చేయగలిగితే అది ఏమవుద్దంటే కొంతకాలమే నిలుస్తుంది, కొంతకాలమే నిలుస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, షార్టెస్ట్ వేని పెంచుకోవద్దు, షార్టెస్ట్ వేని పెంచుకోవద్దు. నాలో యూట్యూబ్లో కూడా ఓన్లీ షార్ట్లే క్లిక్ అవుతున్నాయి. ఎందుకంటే ఒక్క నిమిషంలో అయిపోద్ది కదా, అదేదో వినేవచ్చు కదా అంతే. లాంగెస్ట్ వీడియోస్ హిట్ అవ్వట్లా, లాంగెస్ట్ వీడియోస్కి వ్యూస్ ఏమంటల్లా, ఒక లెంత్ వీడియోస్కి దానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లా. అంత ఓపిక ఎక్కడుంది? ఒక్క నిమిషంలో చెప్పండి. కానీ ఎంటర్టైన్మెంట్ వీడియోస్కి మాత్రం చూడండి, లాంగెస్ట్ వీడియోస్కి చాలా వ్యూస్ ఉంటాయి. ఒక 10, 20 నిమిషాలు, 40 నిమిషాలు ఉండే ఒక ఎంటర్టైన్ ప్రోగ్రామ్ చూడండి, లక్షల్లో వ్యూస్ ఉంటాయి, లక్షల్లో వ్యూస్ ఉంటాయి. కానీ దేవుని మాటలు వినేటప్పుడు మాత్రం షార్టెస్ట్ వీడియోస్ కావాలి, షార్టెస్ట్ ఒక్క నిమిషంలో కావాలి. ఆరాధనలైనా షార్టెస్ట్ కోరుకుంటున్నారు, సింపుల్గా అయిపోవాలి, ఒక గంటలో ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోవాలి, లేదనుకుంటే చివరి గంటలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు అది నేర్పలా, ఇశ్రాయేలు ప్రజలకి అది నేర్పలా, ఇశ్రాయేలు ప్రజలకి అది నేర్పలేదండి. నేను చెన్నైలో జైపాల్ గారి చర్చికి వెళ్ళేవాడిని. నేను 3 గంటలు కూర్చోబెట్టేవాడు ఆయన, ఎల్లనిచ్చేవాడు కాదు, తలుపులేసి. 3 గంటలన్నా దేవుని సన్నిధిలో ఆరాధన లేకుండా ఏం చేస్తారు ఆయన ఇంటికి వెళ్ళాను ఆదివారం. దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపడం అతి శ్రేష్టం, అతి శ్రేష్టం అండి. అట్లని మిమ్మల్ని ఏం గడపను, ఖచ్చితంగా 10 గంటలకి లేదా 10:15 కల్లా ఆరాధన ముగిస్తాం, ఎందుకంటే ఎండ తీవ్రత అధికంగా ఉంది కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మన మైండ్ సెట్ మారాలంటున్నా. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి అదే నేర్పింది మొట్టమొదటి పాఠం కూడా.
షార్టెస్ట్ వేలో ఆశీర్వాదాలు పొందుకునేలా, అతి తక్కువ సమయంలో వారికి దీవెనలు ఇవ్వలా. 11 రోజుల్లో రావాల్సిన ఆశీర్వాదం 40 సంవత్సరాలకి ఇచ్చాడు. అబ్రహాము శారా కూడా దేవుడు 100 వాగ్దానం చేసిన 25 సంవత్సరాల తర్వాత ఇచ్చాడు. అయ్యా నీకు బిడ్డనిస్తానని చెప్పి చెప్పాడు. అబ్రహాం బయటే కూర్చోవాలా, అయ్యా నువ్వు ఇస్తానన్నావు కదా, ఇవ్వాలా, రేపా, ఎల్లుండా, సాయంకాలమా, పొద్దున్నేనా, ఉదయమా, ఎన్ని గంటలకు అందువల్ల 25 సంవత్సరాలు వెయిట్ చేశాడు దేవుడు ప్రామిస్ చేసిన తర్వాత. 75 సంవత్సరాల వయసులో అబ్రహాంకి దేవుడు ప్రామిస్ చేస్తే నీకు బిడ్డనిస్తానయ్యా అని 100 సంవత్సరాలు, 99 సంవత్సరాల వయసులో ఇచ్చాడు దేవుడు. మరి ఈ 25 సంవత్సరాలు దేవుడి మీద విరక్తి రాదా? అరే చెప్పావు కదయ్యా, మాట్లాడావు కదయ్యా, ప్రామిస్ చేసావు కదయ్యా, బాండ్ రాసావు కదయ్యా, ఇస్తానని, ఎప్పుడు ఇస్తావు? 25 సంవత్సరాల నిరీక్షణ అబ్రహాముని నీతిమంతునిగా తీర్చింది. 25 సంవత్సరాల నిరీక్షణ అబ్రహాముని అనేక మంది జనములకు తండ్రిగా నిలిచింది. అనేక జనములకు తండ్రిగా. ఈరోజు విత్తనం వేస్తే రేపటికల్లా కాయ కాయాలని చెప్పి అలాంటి హైబ్రిడ్ చెట్లు పెడుతున్నారు ఇప్పుడు. హైబ్రిడ్ చెట్లు ఈ రోజు చెట్టు ఇంత ముందే బోడు కాయలు కాస్తుంది. అది సంవత్సరం తిరిగేపటికి కాయలు కాస్తుందండి. Shortest way, shortest trees, shortest. ప్రపంచం అలా తయారైంది. అది హెల్తీ కాదు, అది ఆరోగ్యం కాదు, అది ఆరోగ్యం కానే కాదండి, అది ఆరోగ్యం కానే కాదు. ఏ సీజన్కి ఎంత టైం తీసుకుని అది పరిపక్వత చెందుద్దో అదే ఆరోగ్యమైన ఫ్రూట్. అంతేగాని షార్టెస్ట్ వేలో వెళితే ఏదైనా ఆరోగ్యం కాదు. అందుకే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు అతి సులువైన మార్గాన్ని నేర్పలా, కష్టమైన మార్గాన్ని అంటే పొడవైన మార్గాన్ని ఎంచుకున్నాడు. పొడవైన మార్గాన్ని ఎంచుకున్నాడు. వ్యాపారాల్లో అయినా సరే, ఉద్యోగాలైనా సరే ఒకేసారి గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయిపోవాలని కోరుకోవద్దు. క్రమక్రమేపీ డెవలప్ అయినప్పుడే దాని విలువ మనకు తెలిసింది, దాని విలువ మనకు తెలిసింది. మూడోది, ఒకటి కష్టం తెలవాలని దేవుడు షూరు అరణ్యం ద్వారా, సినాయి పర్వతం ద్వారా దేవుడు వారిని నడిపించాడు. రెండవది, లాంగెస్ట్ వేలోనే ఆశీర్వాదాలు ఉన్నాయి. అంటే సమయాన్ని దేవునిలో గడపటానికి 40 సంవత్సరాలు దేవునితో మాట్లాడారు వాళ్ళు. 40 సంవత్సరాలు దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు వాళ్ళు. 40 సంవత్సరాలు పరలోకం నుంచి మన్నా పొందుకున్నారు వాళ్ళు. 40 సంవత్సరాలు ఆకాశ మేఘం వారిని కమ్మింది, తర్వాత ఏమీ లేదు. 40 సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉన్నారు వాళ్ళు. 40 సంవత్సరాలు ఎంత గొప్ప ఆశీర్వాదం వారికి. 40 సంవత్సరాలు దేవుడు వారికి బోధించాడు. 40 సంవత్సరాలు వారికి దేవుడు వారితో మాట్లాడాడు అరణ్యంలో. నువ్వు ఇంట్లోకి వెళ్ళి నిద్రపోతే ఏం మాట్లాడేవాడు? దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే మాట్లాడాడు. దేవుని ఆత్మ మాట్లాడుద్ది, దేవుని ఆత్మ మాట్లాడుద్ది. ఇక్కడ ఉన్నంతసేపే ఆత్మ ప్రేరేపించబడుద్ది. ఇంటికి వెళ్ళిన తర్వాత దురాత్మ టీవీల ద్వారా, ప్రోగ్రాంల ద్వారా, ఫోన్ల ద్వారా నిన్ను ప్రేరేపించబడి దేవుని ఆత్మను దూరం చేస్తుంది.
కాబట్టే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు బోధించాలని చెప్పే ఇదిగో ఈ సీనిక్ ప్రయాణాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. అంటే సుందరమైన ప్రయాణమే. ఎప్పుడైనా సరే ఒక మంచి అభివృద్ధిని పొందుకోవాలంటే, ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే దారిలో ముళ్ళ బాటలు ఉంటాయి. వాటిలన్నింటిని దాటుకుని వెళితేనే సుందరమైన అభివృద్ధిని, సుందరమైన ఆశీర్వాదాన్ని, గ్రేటెస్ట్ బ్లెస్సింగ్స్ని మనం పొందుకోగలం. అంతేగాని షార్టెస్ట్ వేలో there is no shortest way. ఏది కూడా షార్టెస్ట్ వేలో మనం ఆశీర్వాదాలు పొందుకోలేం. ఈరోజు నువ్వు ప్రార్థన చేసావు, ఈరోజు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు, ఈరోజు బాప్తీసాలు తీసుకున్న అనుభవంలో గడుపుతున్నావు. ప్రభువా మా కష్టాలేంటి, మాకు అనారోగ్యాలేంటి, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం ప్రభా, ఎవరికీ లేవు, మాకు మాత్రమే ఉన్నాయి కష్టాలు. ఓపికతో పట్టాలి, ఓపికతో పట్టాలి, ఓపిక ఉండాలి. దేవుని సన్నిధిలో నిరీక్షణ ఉండాలి. ఆ నిరీక్షణ నేర్పాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి అరణ్యంలో. అరణ్యంలో ఈరోజు నువ్వు నేను కూడా అరణ్యంలోనే వెళ్తున్నాం. జీవితం అనే ఒక అరణ్యంలో, ఆ అరణ్యంలో ఆకలి దప్పికలు ఉంటాయి. వారికి వచ్చిన ఆకలి దప్పికలు, నీరు కొరత వచ్చింది. ఈరోజు హైదరాబాద్లో నీరు కొరత బోరు ఉంది, చాలా నీటి కొరత ఉంది. కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఇదిగో ఎర్ర సముద్రం లాంటి ఎన్నెన్నో కష్టాలు ఉంటాయి. నేను అందుకే చెప్తా ఉంటా, ఇప్పటికప్పుడు ఇశ్రాయేలు ప్రజల ఆ యొక్క అరణ్య ప్రయాణం మానవుని యొక్క జీవిత ప్రయాణం. ఇశ్రాయేలు ప్రజల యొక్క అరణ్య ప్రయాణం మానవుని యొక్క జీవిత ప్రయాణం. ఆ 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఏమైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఈరోజు మానవులైన మనం కూడా అదే ఇబ్బందులు, similar difficulties we are also going to face. కాబట్టి మనం కొత్త ఆ ఇబ్బందులు ఏం పొందుకోవట్లే. మనం ఇశ్రాయేలు ప్రజల్ని మన అందుకే దేవుడు ఒక కేస్ స్టడీగా పెట్టాడు, ఎగ్జాంపుల్గా పెట్టాడు. వారిని చూడండి, ఆ 40 సంవత్సరాలు అరణ్యంలో ఎలా ఇబ్బందులు పడ్డారో. అలాంటి ఇబ్బందులు పడిన తర్వాతే గొప్ప వాగ్దాన భూమి అయిన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చేరుకున్నారు. మనం కూడా చేరుకోవాలంటే కొన్ని దినాలు ఇబ్బందులు పడాల్సిందే. ఇబ్బందులు పడకుండా, కష్టపడకుండా సుఖం అనేది ఎక్కడా రాదు. ఎక్కడా కూడా ఒకే రోజులో మీకు ఎక్కడన్నా ఎవరన్నా అనుకుంటారు, ఒకేసారి ఒక కట్ట దొరికితే బాగుండు, అసలు ఉద్యోగాలు కూడా చేయకుండా. ఒక కట్ట జీవితాంతం సరిపడా ఒక కట్ట దొరికితే ఇక అసలు ఉద్యోగాలు కూడా చేయవసలా, వ్యాపారాలు చేయవసలా, జీవితాంతం ఉండదు. ఆ కట్ట ఎన్ని రోజులు అయిపోద్ది? 3 రోజులు అయిపోద్ది. ఫ్రీగా వచ్చింది, లేదంటే ఉచితంగా వచ్చింది, కష్టపడకుండా వచ్చింది, పొరపాటున నిలవదు. నువ్వు కష్టపడి సంపాదించింది, దానిలో నీకు వాల్యూ తెలుసు కాబట్టి, కష్టం తెలుసు కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటావు. అదే దేవుడు మనకి నేర్పుతుంది ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాల అరణ్య ప్రయాణం ద్వారా.